వచ్చే నెలలో ఫ్యూచర్ సిటీ పనులు ప్రారంభం కానున్నాయి. 30,000 ఎకరాల్లో మాస్టర్ ప్లాన్ కు సంబంధించి ప్రతిపాదనలు రెడీ అయ్యాయి. ఫ్యూచర్ సిటీ భూసేకరణ స్పీడప్ చేయాలని అధికారులను ఆదేశించారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక అధికారులతో సమీక్ష చేశారు ముఖ్యమంత్రి. 30,000 ఎకరాల విస్తీర్ణంలో రూపుదిద్దుకోనున్న Bharat future city master plan ప్రతిపాదనలు ప్రభుత్వానికి అందాయి. ఇప్పటికే అక్కడ స్కిల్ యూనివర్సిటీ పనులు మొదలు కాగా ఫ్యూచర్ సిటీ పనులు వచ్చే నెలలో ప్రారంభించనున్నట్లు తెలుస్తున్నది. 2-3 నెలల వ్యవధిలోనే పూర్తి స్థాయిలో ఫ్యూచర్ సిటీ నిర్మాణం మొదలుపెట్టేలా ప్రభుత్వం యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసుకున్నది. దేశంలోనే ఇది మొదటి నెట్ జీరో గ్రీన్ ఫీల్డ్ city కానున్నది. ఈ నగరం నుంచి వాతావరణంలోకి విడుదలయ్యే కాలుష్యం సున్నా ఉంటుంది. ప్రపంచ స్థాయి గ్రీన్ ఫార్మా కంపెనీలు, యూనివర్సిటీలు, వేగంగా అభివృద్ధి చెందుతున్న సాఫ్ట్వేర్ పరిశ్రమలు ఒకే చోట కొలువుదీరనున్నాయి. ఇది పరిశ్రమ, విద్య, సాంకేతికతకు మధ్య ఒక సంధానకర్తగా వ్యవహరించి సరికొత్త ఆవిష్కరణలకు మార్గం కానుందని ప్రభుత్వం చెబుతున్నది. ఫ్యూచర్ సిటీని వివిధ భాగాలుగా విభజించారు. ఇందులో electric public transport, green building, smart living ecosystem ఉంటాయి. Artificial intelligence, pharma hub, sports city, clean energy innovation లాంటి ప్రత్యేక జోన్లు ఉంటాయి. ఫోర్త్ సిటీలో పారిశ్రామిక, పర్యాటక, ఆతిథ్య రంగాలకు అధిక ప్రాధాన్యం ఇస్తున్నారు. ఇప్పటికే బేగరి కంచెలో స్కిల్ యూనివర్సిటీ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. అన్ని నిర్మాణాలు పర్యావరణానికి హాని చేయకుండా స్మార్ట్ సిటీ నియమాలకు లోబడి ఉండేలా చూడనున్నారు. 7 మండలాల్లోని 56 గ్రామాల పరిధిలో 30,000 ఎకరాల్లో భారత్ సిటీని ఏర్పాటు చేసే మాస్టర్ ప్లాన్ను రాష్ట్ర సర్కారు సిద్ధం చేసింది. ఇందులో 15,000 ఎకరాల ఫారెస్ట్ ఏరియా ఉంటుంది. దీనిని మరింత ఎకో ఫ్రెండ్లీగా నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఫార్మా సిటీ కోసం టీజీఐఐసి ఇప్పటికే 14,000 ఎకరాల భూమిని సేకరించింది. 2,500 ఎకరాల ఇష్యూ కోర్టులో ఉన్నది. దీన్ని త్వరలోనే క్లియర్ చేసి మాస్టర్ ప్లాన్ లో ఇంక్లూడ్ చేయనున్నారు. ఈ భూముల వరకు ఒక master plan, future city development authority పరిధి విస్తరించి ఉన్న 2 లక్షల ఎకరాల వరకు మరోటి రూపొందిస్తున్నారు. ఈ ఫ్యూచర్ సిటీని 2 ఏళ్ల వ్యవధిలోనే పూర్తిగా వర్క్ మోడ్లోకి తీసుకురావాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకున్నది. దీంతో వేలాది మంది యువతకు ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. ఈ సిటీని ప్లాన్ చేయడానికి, అభివృద్ధి చేయడానికి ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ సంస్థను ఇప్పటికే ఏర్పాటు చేశారు. ఈ సంస్థ సిటీని ఎలా నిర్మించాలి, ఎలాంటి సౌకర్యాలుండాలి, పెట్టుబడులు ఎలా పెట్టాలి లాంటి విషయాలపై పూర్తి వివరాలతో కూడిన పత్రాలను సిద్ధం చేసింది. ఈ సిటీలో ఇండ్లు చాలా ఆధునికంగా, విద్యుత్ ఆదా చేసే విధంగా ఉంటాయి. తక్కువ ఆదాయం ఉన్న వాళ్లకు కూడా అందుబాటు ధరల్లో ఇండ్లు ఉంటాయి. ఆరోగ్యం, విద్య, వినోదానికి సంబంధించిన అన్ని సౌకర్యాలు దగ్గరలోనే ఉంటాయి. ప్రతి ఇంటి పరిసరాల్లో పార్కులు, ఆట స్థలాలు, కల్చరల్ సెంటర్లు కూడా ఏర్పాటు చేశారు.
ఫ్యూచర్ సిటీలో దేశీయ, అంతర్జాతీయ పెట్టుబడిదారులను ఆకర్షించడానికి ఎన్నో ప్రోత్సాహకాలు ఇస్తున్నారు. ముఖ్యంగా AI, fintech, life sciences, green technologies వంటి రంగాల్లో పెట్టుబడులు పెట్టడానికి సులభమైన ప్రక్రియను ఏర్పాటు చేశారు. ఏఐకి 297 ఎకరాలు, విశ్వవిద్యాలయ జోన్కు 454 ఎకరాలు, ఎంటర్టైన్మెంట్కు 470 ఎకరాలు, ఫార్మా పార్కుకు 309 ఎకరాలు, హెల్త్ సిటీకి 370 ఎకరాలు, స్పోర్ట్స్ హబ్కు 761 ఎకరాలను ఇచ్చేందుకు ప్రాథమికంగా ప్లాన్ రెడీ చేశారు. ఇప్పటికే ఫ్యూచర్ సిటీలో గ్రీన్ ఫీల్డ్ హైవే నిర్మాణానికి ప్రతిపాదనలు, టెండర్లు పూర్తయ్యాయి. మెట్రో రైలు మార్గాన్ని భారత్ ఫ్యూచర్ సిటీ లోపలి వరకు నిర్మించేందుకు హైదరాబాద్ మెట్రో రైలు సంస్థ సర్వే చేపట్టి సమగ్ర ప్రాజెక్టు నివేదికను తయారు చేసింది. ఈ మేరకు శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి ఔటర్ రింగ్ రోడ్డు మీదుగా కొంగరకలాన్ ఎగ్జిట్ నుంచి రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ మీదుగా మీరా ఖాన్పేట వరకు సుమారు 39.6 కిలోమీటర్ల మేర మెట్రో రైలు మార్గాన్ని నిర్మించేందుకు డిపిఆర్ను హైదరాబాద్ మెట్రో రైలు సంస్థ ప్రభుత్వానికి నివేదించింది. ఫ్యూచర్ సిటీలో కాలుష్యం లేకుండా ఉండడమే ప్రధాన లక్ష్యం. దీనికోసం పునరుత్పాదక శక్తిని ఎక్కువగా ఉపయోగిస్తారు. గ్రీన్ బిల్డింగ్స్, నీటిని ఆదా చేసే పద్ధతులు, చెత్తను సరిగ్గా నిర్వహించడం, ఎలక్ట్రిక్ వాహనాల వంటి వాటిపై ప్రత్యేక శ్రద్ధ పెడతారు. ఈ సిటీలో వ్యాపారాలు చేసే వాళ్ళు కూడా ఈ పర్యావరణ నియమాలను తప్పనిసరిగా పాటించాలి. ఫ్యూచర్ సిటీ భూసేకరణ త్వరగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు సీఎం రేవంత్ రెడ్డి. జూబ్లీహిల్స్లోని తన నివాసంలో పరిశ్రమల శాఖపై సీఎం సమీక్ష సమావేశం నిర్వహించారు. ఫ్యూచర్ సిటీలో డేటా సెంటర్ల ఏర్పాటుపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని అధికారులకు సూచించారు. ఇందుకోసం కావలసిన స్థలం సిద్ధం చేయాలన్నారు. పెట్టుబడుల కోసం రాష్ట్రానికి వచ్చే పారిశ్రామికవేత్తలు ఎవరు వెనక్కు వెళ్లడానికి వీల్లేదని స్పష్టం చేశారు. నిమ్జ్లో మిగిలిన భూసేకరణను వెంటనే పూర్తి చేయాలని చెప్పారు. రైతులతో మాట్లాడి భూములు ఇవ్వడానికి ఒప్పించాలన్నారు. ఫ్యూచర్ సిటీలో ఇంటిగ్రేటెడ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు సీఎం. ఇంటిగ్రేటెడ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ కోసం అంతర్జాతీయ స్థాయి స్పోర్ట్స్ ఆర్కిటెక్చర్ను నియమించుకోవాలని ఆదేశించారు. ఇందులో క్రికెట్, ఫుట్బాల్, గోల్ఫ్ వంటి అన్ని క్రీడలు ఉండేలా ప్లాన్ చేయాలన్నారు. మెగా ప్రాజెక్ట్స్ పైన మంత్రివర్గ ఉపసంఘం ప్రతి 15 రోజులకోసారి సమావేశం నిర్వహించి ప్రతిపాదిత ప్రాజెక్టుపైన చర్చించాలని నిర్దేశించారు. 2024లో గ్లోబల్ కేపబిలిటీ సెంటర్స్ వచ్చాయని తెలిపారు. 2025లో ఇప్పటికే 25 సెంటర్స్ వచ్చాయని, మరిన్ని సెంటర్స్ వచ్చేలా కృషి చేయాలన్నారు. 100 రోజుల ప్రణాళికను సిద్ధం చేసుకుని అధికారులు పనిచేయాలన్నారు. సమావేశంలో మంత్రి శ్రీధర్ బాబు, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, అధికారులు పాల్గొన్నారు.